ప్రజాస్వామ్యంలో అతిపెద్ద పండుగ ఓటింగ్ డే సందర్భంగా సోమవారం అవనిగడ్డ ప్రభుత్వ పాఠశాలలో కుటుంబ సభ్యులతో కలిసి ఓటు హక్కు వినియోగించుకున్న డాక్టర్ మండలి బుద్ధ ప్రసాద్.
ప్రజాస్వామ్యం మనకు కల్పించింది ఓటు హక్కు. రాజ్యాంగం ప్రసాదించిన ఓటు హక్కు అంటే ఒక వజ్రాయుధం లాంటిది. ఈ వజ్రాయుధాన్ని ఉపయోగించి మన ప్రజాస్వామ్యాన్ని పటిష్టం చేసుకోవాలి. పిశాచ స్వామ్యాన్ని పారద్రోలాలి. మంచి పరిపాలనని మనం తెచ్చుకోవాలి. సంక్షేమంతో పాటు అభివృద్ధిని కూడా మనం కాంక్షించాలి. అభివృద్ధి పదంలో ఆంధ్రప్రదేశ్ని మనం అగ్రగామిగా నిలపాలి. ఈ ధ్యేయంతో ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కుని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మాత్రం ఈ సందర్భంలో మనం చేస్తూ, ఎన్ని ఇబ్బందులు ఎదురైనా సరే ఓటు హక్కును మాత్రం ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా బూత్కి వచ్చి ఇవాళ ఒక మార్పుకి మీరు తోడ్పడాలని చెప్పి సామాన్యంగా నేను ప్రార్థిస్తున్నాను.